స్లోగన్స్ ఇవ్వాలి, కామ్గా పోదాము, రిప్రజెంటేషన్ చెప్పేస్తే చెప్పేసి వచ్చేస్తాం.
పెట్టే బదులు ఇక్కడ పెట్టుకో.
అదే నేను ఆడకే పెట్టుకోవాలా, నేను ఆడకు దూరం దగ్గరగా పెట్టుకోవాలి.
చూడు ఎట తీయాలా, పైన పెట్టి కింద పెట్టి.
నా చెయ్యి వస్తుంది.
మళ్ళీ ఓకేనా రఫనా?
ప్రజలు, రైతులు, ఇంకా నాయకులు అందరం ఇక్కడ రైతుల గురించి మాట్లాడడానికి వచ్చినాం. గత ప్రభుత్వంలో, జగనన్న ప్రభుత్వంలో 5 సంవత్సరాలు రైతులకి బ్రహ్మాండంగా ఫస్ట్ సంవత్సరం, ఆ ఫస్ట్ సంవత్సరం కూడా ఎందుకు షాక్ అంటే ఆ మాజీ ఇప్పుడుండే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పుణ్యాన మొదటి సంవత్సరం ఆ షాక్ మాకు తగిలింది. ఆ తర్వాత సంవత్సరం నుంచి మేము రైతులకి చిన్న ఎగ్జాంపుల్, ఒక రైతు ఒక ఎకరా పొలం కోస్తే 4 పుట్ల ఏదో, 4.5 పుట్టి, 4 పుట్ల పండిద్దాం, 13 లెక్కన పండించుకొని ఒక ఎకరా ధాన్యానికి 1,00,000 రూపాయలు వచ్చేది ఒక ఎకరాకి. అంటే ఒక రైతు 10 ఎకరాలు ఉన్న రైతుకి 10 లక్షల రూపాయలు వచ్చేది 10 ఎకరాలకి. అలాగే ఈరోజు ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఒక ఎకరాకి 2.5 పుట్టు అయితే మహా గగనంగా ఉంది. 2 పుట్ల 7, 2.5 పుట్టి 3 పుట్లు అయితే అబ్బా అంటున్నారు. 3 పుట్లు అయినా ఈ గవర్నమెంట్లో, కూటమి గవర్నమెంట్లో ఎకరాకి 50,000 మాత్రమే వస్తుంది. అంటే 10 ఎకరాల రైతుకి 5 లక్షలు మాత్రమే వస్తుంది. ఎంత వ్యత్యాసమో చూడండి. పోయిన గవర్నమెంట్కి, మా గవర్నమెంట్కి, జగనన్న గవర్నమెంట్కి, ఇప్పుడుండే గవర్నమెంట్కి లక్షల్లో రైతులు నష్టపోతా ఉన్నారు. అదీగాక ఎకరాకి ఖర్చులు పెరిగిపోయినాయి, 30,000 పైన అవుతుంది ఒక్కొక్క ఎకరాకి. కానీ ఈ రైతులు మేమేమంటే కూటమి ప్రభుత్వం 2 నెలల నుంచి ఎరగదీస్తున్నామని చెప్తున్నారు. 2 నెలల నుంచి ఎరగదీసింది ఏందో మాకేది కనపడలా. మా మాజీ ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పలానా రోజు ధర్నా అని చెప్పిన తర్వాత ముందుకు సాగారు.
కళ్ళు తెరిచి జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఏదైతే రైతులు ఇబ్బంది పడుతున్నారో ఆ రైతులందరూ కూడా మద్దతు ధర కల్పించే భాగంగా ఈరోజు ఈ ధర్నాలో కార్యక్రమం చేపట్టడం జరిగింది.
మరి ఏదేమైందో కానీ మరి పోలీస్ సోదరులు కొన్ని అభ్యర్థనలు చేసిన ప్రసన్న మాట తీసుకున్న నిర్ణయానికి ఇక్కడ ఉన్నటువంటి మేము అందరం కూడా కలిసి వచ్చి పనిచేయడం జరుగుతూ ఉంది. ఒకసారి మరొకసారి ముందుకెళ్తే మరి గతంలో వచ్చేసి బీమా ఏదైతే ఉంటే ప్రభుత్వమే చెల్లించి ఏదైనా రైతులకు ఇబ్బంది కలిగితే నా వంతు, నా ప్రజలు, నా రైతులు అని చెప్పేసి గత ప్రభుత్వం ముందుకు వచ్చి బీమా కానీ వచ్చేసి ఏమైనా ఇబ్బంది జరిగితే బీమా కూడా ప్రభుత్వం భరిస్తూ ఉంటే బీమాను కూడా రద్దు చేశారు. గతంలో ఏదన్నా కానీ ధర ఏమన్నా ఇబ్బందికరంగా ఉంటే ధర స్థిరీకరణ నిధి కోసం మరి అసెంబ్లీలో 3 కోట్లు కేటాయిస్తే ఈసారి వచ్చేసి 3000 కోట్లు కేటాయిస్తే ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 300 కోట్లు మాత్రమే కేటాయించింది. అంటే ఒక 10% మాత్రమే కేటాయించింది. ఒకసారి ఆలోచించండి, రైతుల పట్ల ఉన్నట్టు సిద్ధశుద్ధి. మరి ఇప్పటి వరకు కూడా రైతులకి ఏ ఒక్క పైసా కూడా ఇచ్చినట్టు దాఖలాలు లేవు. ఇన్పుట్ సబ్సిడీ లేదు. గతంలో మేము ఇచ్చినటువంటి సబ్సిడీ ఎరువులు అయితేనేమి, సబ్సిడీ విత్తనాలు అయితేనేమి, సకాలంలో ఎరువులు అందుబాటులో తీసుకురావడం అయితే, ఆర్బీకి అందుబాటులో తీసుకురావడం నిత్యం రైతులకు అందుబాటులో ఉన్న ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఒకసారి ఆలోచించాలి. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏం చేయటంలే. మరి వచ్చినటువంటి ఏదైతే ఆర్బీకే తీసుకొచ్చినటువంటి నిధులైతేనేమి, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే నిధులైతేనేమి మేమే పంచుకుంటాం, కూటమి పెద్దలు పంచుకుంటాం, మా సామాజిక వర్గాలు పంచుకుంటామే తప్పితే రైతులు మాకు సమస్య లేదు. రైతులు బారి ఎంత ఇబ్బంది పడ్డా వాడు నడి రోడ్లో అమ్ముకున్నా మాకు సంబంధం లేదు. మీరికి వాళ్ళు ఎంత ఎటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఏంటంటే అసెంబ్లీలో జరుపుకుంటా కూడా అసెంబ్లీలో కూడా ఈ కోతలకు వచ్చిన రైతులకి గిట్టుబాటు ధర సంబంధించి ఈ జిల్లా అధికారులు తీసుకుంటున్నటువంటి ఏ నిర్ణయాలు తీసుకుంటున్నారో ఈ మధ్యకాలంలో మరి కనీసం 2-3 రివ్యూలైనా పెట్టి వాళ్ళ ద్వారా ఎన్ని పీపీసీ సెంటర్లు ఏర్పాటు చేస్తున్నారు, పీపీసీ సెంటర్లో గోతాలు ఉన్నాయా, గోతాలు ఉన్న ట్రాన్స్పోర్ట్కి ఏమైనా ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నామా, ఈ తీసుకుపోయినటువంటి అక్కడ మిల్లర్స్ తీసుకుంటున్నారా, మరి ఇటువంటి ఏమి ఈ యొక్క సైక్లింగ్ పత్తి ఏం జరగటంలా, ఏదో ముచ్చటగా వస్తున్నాం, ఏదో 1-2 లోడ్లు మేము కొలిపిస్తున్నాం, తద్వారా మేము మమా అనిపిస్తాం అంటున్నారు.
అప్పుడు వ్యవసాయం దండగని చెప్పారు. రైతులు వాళ్ళ సమస్యల మీద పోరాటం చేస్తా సచివాలయం దగ్గర పోతే గుర్రాలతో రైతులను తొక్కించిన పరిస్థితి మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండగన్నాడో పాదయాత్రలో అన్నీ ఆవలింపు చేసుకొని వ్యవసాయాన్ని మనం పండగ మాదిరి చేయాలంటే ఏ విధంగా చేయాలని ఒక ఆలోచనకు వచ్చి ఆధునిక వ్యవసాయ పద్ధతుల్లో పురుగు మందులు కానీ ఎరువులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం ఒక్క రూపాయి కూడా బ్లాకులో అమ్మిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా గతంలో ఎప్పుడైనా సరే పంట ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం జరిగితే ఏ సంవత్సరానికో 2 సంవత్సరాలకో ఇచ్చే పరిస్థితి. అదే సీజన్లో నష్టపరిహారం చెల్లించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. నారుమళ్ళు నష్టపోతే 80% సబ్సిడీతో విత్తనాలు అప్పటికప్పుడే అందించిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా గతంలో సెంట్రల్ గవర్నమెంట్ ఉచిత పంటల బీమా పథకంలో 50% వాళ్ళు పెట్టుకుంటే 25% గవర్నమెంట్ ఇస్తే 25% రైతులు పెట్టుకునే పరిస్థితి. సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం.